ఇన్ఫర్టిలిటీ ఆహ్, తెలుగులో వంధ్యత్వం అంటుంటారు. పిల్లలు పుట్టకపోవడానికి ఈ రోజులలో గనక ముఖ్య కారణాలు తీసుకుంటే చాలా కారణాలున్నాయండి ఈ రోజులల్లో. ఓల్డెన్ డేస్‌లో అయితే మనకి కంజెనిటల్ అంటే పుట్టుకతో వచ్చిన ప్రాబ్లమ్స్‌ని మాత్రమే చూసేవాళ్ళము. కంజెనిటల్ అంటే గర్భసంచి చిన్నగా ఉండడం. గర్భసంచి సైజు చిన్నగా ఉండడము. సో, ఓన్లీ కంజెనిటల్ పుట్టుకతో ఎవరికైతే మహిళకి గర్భసంచి చిన్నగా ఉండి అసలు పీరియడ్స్ అవ్వకుండా ఉండేవాళ్ళు ఉంటారండి కొంతమంది. సో, వాళ్ళ లోపల ఏంటంటే గర్భాశయం బిడ్డని మోయడానికి రెడీగా ఉండదు. ఆ సైజ్ సరిపోదు కాబట్టి పిల్లలు పుట్టకపోవడం అనేది జరిగేదండి. ఇప్పటికి కూడా కొన్ని కేసెస్ లోపల అది మనం చూస్తూ ఉంటాము. కంజెనిటల్ అంటే అది బై బర్త్ ఉంటుందండి. సో, ఇలాంటి కేసెస్ కొన్ని ఉంటాయండి. కాకపోతే మోస్ట్ ఆఫ్ the cases లోపల కారణాలు ఏమై ఉంటాయి అంటే ఫస్ట్ వచ్చేసి పీసీఓడి అండి. And ovulatory cycles and hormonal imbalance. So, first ఇప్పుడు చూసుకుంటే ప్రతి మహిళలు ప్రతి ఆడవాళ్ళ లోపల ఇప్పుడు ఒక పది మంది ఆడవాళ్ళ కౌంట్ తీసుకుంటే అందులో నలుగురు నుంచి ఐదుగురు ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, పీసీఓడి తోటి బాధపడుతున్నారండి. అందులోపల అసలు అండమే రిలీజ్ కాకుండా ఉండేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళకి నెలసరి అవుతుంది. ఆహ్, థర్టీ డేస్‌కి, ఫార్టీ డేస్‌కి సైకిల్ ఉంటుంది. వాళ్ళకి నెలసరి వస్తుంది. కానీ వాళ్ళకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. వాటిని మనం అన్ఓవ్యులేటరీ సైకిల్స్ అంటూ ఉంటాము. వీళ్ళ లోపల ఇన్ఫర్టిలిటీ రేషియో అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా ఆడవాళ్ళు మాకు నెలసరి బానే వస్తుందండి, అయినా పిల్లలు పుట్టట్లేదు అని చెప్తుంటారు. దానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ అనోవ్యులేటరీ సైకిల్స్ అండి. మనం ఈ పీసీఓడి లోపల ఎక్కువ చూస్తూ ఉంటాము. లేదా ఇంకా కొంతమంది లోపల ఏంటంటే ఆహ్, బాగా ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉంటాయి. అండ్ దాంతో పాటు మేల్ హార్మోన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఆహ్, కొంతమంది లోపలైతే hirsutism అంటే ఈవెన్ మీసాలు, గడ్డాలు కూడా మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం ఆడవాళ్ళ లోపల. సో, ఈ పీసీఓడి ఉన్న వాళ్ళ లోపల కొంతవరకు పిల్లల్ని కన్సీవ్ చేయడంలో ఇబ్బంది ఎదురవుతుంది అని చెప్పి ఈ రోజులలో ఎక్కువ మటుకు మనం గమనిస్తూ ఉన్నామండి. కాకపోతే ఏంటంటే ఇది జీవనశైలి విధానం వల్ల వస్తున్న కంప్లెయింట్ కాబట్టి ఎవరికైతే పీసీఓడి ఉంటుందో, అంటే మ్యారేజ్ అవ్వకముందు ఆల్రెడీ పీసీఓడి ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మ్యారేజ్‌కి ముందే కొంత కేర్ తీసుకొని వాళ్ళ యొక్క జీవన శైలి మార్చుకొని రెగ్యులర్‌గా ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఆహారం తీసుకొని కొంతవరకు మానసిక ఒత్తిడికి దూరంగా ఉన్నట్టయితే maximum ninety percent of the కేసెస్‌లో పెద్ద ప్రాబ్లమ్ ఉండదండి. న్యాచురల్‌గా కన్సీవ్ అవ్వచ్చు.
అండ్ ముఖ్యంగా అసలు ఒక జంట వాళ్ళు ఇన్ఫర్టైల్ కపుల్ అని వాళ్ళకి ఎప్పుడు తెలుసు ఎప్పుడు తెలుసుకోవాలి అంటే, పెళ్లి అయిన తర్వాత మ్యారేజ్ అయ్యాక ఒక సంవత్సరం పాటు వాళ్ళు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఉన్నా కూడా పిల్లలు కలగట్లేదు అన్నప్పుడు వన్ ఇయర్ తర్వాత వాళ్ళు ఇమీడియట్గా హెల్త్ కేర్ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి థైరాయిడ్. ఈ థైరాయిడ్ అండ్ పీసీఓడి చాలా దగ్గర దగ్గరగా రన్ అవుతూ ఉంటాయండి. సో ఈ థైరాయిడ్ ఎవరి లోపలైతే ఆడవాళ్ళ లోపల ఉంటుందో, మనం ఇవాళ ముఖ్యంగా ఫీమేల్ ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకుంటున్నాం. సో ఎవరికైతే ఆడవాళ్ళకి థైరాయిడ్ ఉంటుందో వాళ్ళ లోపల కూడా గర్భం నిలవకపోవడం కావచ్చు, లేదా ఒకవేళ ఇంప్లాంటేషన్ ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు. ఇలా థైరాయిడ్ ఉన్న వాళ్ళ లోపల కూడా కొంతవరకు మనకి ఈ పిల్లలు పుట్టకపోవడం అనేది మనం చూస్తూ ఉంటామండి. దీని లోపల వచ్చే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా మనకి పిల్లలు అనేది పుట్టకపోవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ట్యూబల్ బ్లాక్స్. సో మనకి ప్రతి నెల ఎయిదర్ కుడివైపు నుంచి కానీ లేదా ఎడమ వైపు నుంచి కానీ ఒక అండం రిలీజ్ అవ్వాలండి. మనకి కుడివైపు ఉన్న అండాశయం నుంచి ఒక నెల ఒక అండం రిలీజ్ అయితే ఎడమ వైపు ఉన్న అండాశయం నుంచి ఇంకొక నెల రిలీజ్ అవుతుంది. సో ఎప్పుడైతే మనకి ట్యూబ్స్ లోపల బ్లాక్ ఉంటుందో ఆ రిలీ పద్నాలుగవ రోజు రిలీజ్ అవ్వాల్సిన అండం మనకి రిలీజ్ అవ్వదండి. దానివల్ల కూడా చాలామంది ఆడవాళ్ళ లోపల ఇన్ఫర్టిలిటీ అనేది చోటు చేసుకుంటుంది. మెయిన్గా చిన్నప్పుడు ఆడవాళ్ళలో ఎవరికైనా టీబీ కనుక ఎఫెక్ట్ అయి ఉంటే వాళ్ళ లోపల ఎక్కువ మటుకు ఈ ట్యూబల్ బ్లాక్ అనేది అవ్వడానికి అవకాశం ఉంటుంది. రకరకాల ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వీటి వల్ల కూడా ట్యూబ్స్ అనేవి పేటెంట్ లేకపోవడం ద్వారా మనకి కొంతవరకు ఇన్ఫర్టిలిటీ సమస్య ఈ ట్యూబల్ బ్లాక్స్ లోపల చూస్తూ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఇన్ఫెక్షన్స్. చాలా పిఐడిస్ కావచ్చు, లేదంటే ఎస్టీడీస్ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కావచ్చు, లేదా హెర్పిస్ కావచ్చు, ఇలా రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయండి. మనకి చాలా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. వాటి వల్ల కూడా ఫ్రీక్వెంట్గా అబార్షన్స్ అవ్వడం కావచ్చు, లేదా గర్భం నిలవకపోవడము, ఇలాంటి సమస్యలు మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అండ్ ఇంకొకటి వచ్చేసి ముఖ్యమైన కారణం ఈ మధ్య మనం చూస్తున్నాం చాలా మంది లోపల వచ్చేసి ఎండోమెట్రియోసిస్ అండి. సో ఈ ఎండోమెట్రియోసిస్ అనేది ఏంటంటే మనకి గర్భసంచి లోపల లోపలి పొరని ఎండోమెట్రియం అంటామండి. అదేంటంటే ప్రతి నెల నెలసరి సమయంలో షెడ్ అయిపోయి మనకి రక్తస్రావం అనేది జరుగుతూ ఉంటుంది. అదే ఒకవేళ కన్సీవ్ అయితే ఆ ఎండోమెట్రియం అనే పొర ఒక బేబీ బెడ్ లాగా, అంటే బిడ్డకి ఒక మంచి పాన్పు లాగా తయారవుతుంది. సో దాన్ని మనం ఎండోమెట్రియం అంటాం యూజువల్గా. సో గర్భాశయం లోపలి ఉండే పొరని మనము ఎండోమెట్రియం అంటాం. ఎప్పుడైతే ఈ ఎండోమెట్రియం అనేది గర్భాశయం లోపల కాకుండా ట్యూబ్స్ లోపల, అండాశయం మీద, లేదా పొట్ట లోపల, పెల్విస్ లోపల, యూరినరీ బ్లాడర్ మీద, రెక్టమ్ మీద, ఇలా రకరకాలుగా ఆ కణజాలం అనేది మిగతా చోట్లకు కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ఉండడం వల్ల ఏంటంటే ఇప్పుడు ఫ్రీక్వెంట్గా పీరియడ్స్ అవుతూ ఉంటాయి కొంతమందికి. అంటే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి లేదా ఒక్కసారి వస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ వాళ్ళకి మెన్స్ట్రుయేషన్ అనేది ఆగకుండా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని మనం ఎండోమెట్రియోసిస్ అని చెప్తూ ఉంటాము. అంటే మనకి ఓన్లీ గర్భసంచి లోపల కాకుండా వేరే ఆర్గాన్స్ మీద కూడా ఈ ఎండోమెట్రియం పొర ఉండడాన్ని ఎండోమెట్రియోసిస్ అని చెప్తూ ఉంటాము. ముఖ్యంగా మనం స్కాన్ తీస్తే ఓవరీ లోపల చాక్లెట్ సిస్ట్ అని ఉంటుందండి. చాక్లెట్ సిస్ట్ అంటాం దాన్ని. సో ఎవరికైతే స్కాన్ లోపల ఈ చాక్లెట్ సిస్ట్ అని మనం చూస్తామో మనము ఈజీగా వాళ్ళని ఎండోమెట్రియోసిస్ కేస్ అని చెప్పేసి మనం చెప్తూ ఉంటామండి. సో ఇవన్నీ మనం మేజర్గా చూసే కారణాలండి. మనము ఈ రోజులలో ఇన్ఫర్టిలిటీకి దారితీస్తున్న మేజర్ రీజన్స్.